కొండ కోనల నడుమ మోదుగు పువ్వులే ఎంత అందంగున్నావో, ఎంతెంత అందంగున్నావో, ముసి ముసి.
నమస్తే అందరికీ. సో చూడండి, ఎల్లో వెరైటీ బంతి పూలు అనమాట. సో ఎంత బాగున్నాయో చూడండి. ఒకసారి దగ్గరకు వచ్చి ఒక్కసారి చూసేయండి ఎంత మంచిగా ఉన్నాయో. ఫుల్గా ఉన్నాయి, చాలా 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 బాగున్నాయి. ఒక్కొక్క చెట్టుకి కనీసం ఒక ఇరవై ముప్పై ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. అన్నీ బాగున్నాయి చూడండి, ఒక్క ప్రాబ్లం అయితే లేదు, ఏం లేదు. మంచిగా ఇంకా కొత్తగా పిలకలు కూడా వస్తున్నాయి, కొత్త మొగ్గలు కూడా ఉన్నాయి, కొత్తగా వస్తున్నాయి, ఇంతకుముందు అయినాయి, అన్నీ రెడీగా ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడు దీపావళికి అయితే తెంచబోతురు. ప్రస్తుతం మనమున్న ఈ పొలం గుండ్యా నాయక్ది. ఈ ప్లేస్ వచ్చేసి మా తండా అన్నమాట, పోతుబండ తండ గ్రామం, కందుకూరు మండలం, రంగారెడ్డి డిస్టిక్లో అయితే ఉంది. దాదాపు మీరు చూసుకుంటే ఇది మొత్తం ఒక అర్ధ ఎకరం వరకు ఉంటుంది. సో అక్కడ చూస్తే రైతులు అక్కడ పనిచేస్తుర్రు. సో వాళ్ళదే ఈ పొలం అన్నమాట. సో దీపావళి రోజులు అయితే ఇవి మార్కెట్కి అయితే వస్తాయన్నమాట. ప్రస్తుతం మార్కెట్లో వీటి ధర అరవై నుంచి ఎనభై రూపాయల వరకు అయితే ఉంది. అండ్ ఇప్పుడైతే ఇది తెంపడానికి ఒక మూడు నెలలు ఉంటుంది అనమాట. నాలుగో నెలల నుంచి మనకు తెంచడానికి రెడీగా అవుతాయి అనమాట. సో ఫ్లవరింగ్ అనేది పూర్తిగా ముందుకు వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడైతే ఇంత చాలా బాగుంది. ఇంతకుముందే దసరా అప్పుడు ఒకసారి ఇల్లు తెంచిర్రు, అప్పుడు లేతగా ఉండే, చిన్న చిన్నగా వచ్చినాయి. ఫస్ట్ ఫస్ట్ క్రాపింగ్ చేసుకుర్రు, దాని తర్వాత అట్లే ఉన్నారు. సో ఇప్పుడు తడి ఆరకుండా దాన్ని అయితే కట్టేసి మెయింటైన్ చేస్తుర్రు. ఇప్పుడు కొద్దిగా మంచు తక్కువ కురుస్తుంది కాబట్టి చాలా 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 బాగుంది. ఒక్క పువ్వు కూడా డ్యామేజ్ లేదు, ఖరాబ్ లేదు, అంత పచ్చగా ఉంది. చాలా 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 బాగుంది. మొత్తం కనువిప్పు ఉంది. ఒకసారి క్లియర్గా ఒకసారి చూసేద్దాం రండి. చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం పకడ్బందీగా ఎప్పటికప్పుడు చూస్తూ వాటిని జాగ్రత్త తీసుకోవడం అనమాట. సో దీన్ని మనం మెయిన్గా చూసుకోవాల్సిందంటే మనం భూమి యొక్క ఎంపిక అనమాట. సో మంచి పొలాన్ని మనం ఎంపిక చేసుకుంటే ఇంత మంచి రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. సో ఇది చూస్తే ఇది నార్మల్గా ఎర్ర రేగ ఎర్ర భూమి, దాంతోపాటు రేగడి రెండు కలిసి ఉంటాయి అనమాట. సో చాలా చాలా బలమైన భూమి ఇది, చాలా మంచిగా వస్తుంది. ఏ పంట అయినా చాలా చాలా బాగా వస్తుంది అనమాట. సో అందుకే ఇది చూస్ చేసుకోవడం చాలా చాలా మంచి పద్ధతి అనమాట. సో మంచిగా చేసుకుర్రు. దాని తర్వాత నార్మల్గా దున్నేస్తే చాలు. దీనిలో కొద్దిగా ఫర్టిలిటీ రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట ఈ మట్టిలో. దాంతోపాటు కొద్దిగా తేమని ఆపుకునేంత శక్తి ఎక్కువ ఉంటుంది. సో ఎక్కువ తేమని గ్రహించే శక్తి ఎక్కువ ఉంటుంది అనమాట. సో తొందరగా ఆరిపోదు అనమాట. సో ఆ విధంగా చేసుకుర్రు. దాంతోపాటు మంచిగా దున్నేసి వేసిన తర్వాత ఇవి మనకు మార్కెట్లో బయట ప్యాకెట్ల రూపంలో దొరుకుతాయి అనమాట. సో ఒక ప్యాకెట్ వచ్చేసి ఒక తులం ప్యాకెటే ఉంటుంది, కానీ కాస్ట్ ఎక్కువ అనమాట. సో రెండు వేల రూపాయలకి ఒకటే ఒక ప్యాకెట్ వస్తుంది. ఆ విత్తనాలు తీసుకొచ్చి వీళ్ళు కందుకూరు, మన దగ్గరలో కందుకూరు ఉందన్నమాట. సో కందుకూరు దగ్గర నర్సరీలో ఇచ్చేస్తే వాళ్ళు మొత్తం ఆ విత్తనాలు వేసి ఆ నారైతే వీళ్ళకి ఇచ్చేది అనమాట. సో ఇది మొత్తం నాలుగు ప్యాకెట్ల నార అనమాట. సో పూర్తిగా మ్యారీగోల్డ్, పిఎస్ మ్యారీగోల్డ్ వెరైటీ అని చెప్తుర్రు. సో అంతకంటే క్లియర్గా వాళ్ళకి తెలియదంట. సో కాకపోతే చాలా మంచి వెరైటీ ఇది, చాలా బాగుంది, మనకు కనిపిస్తుంది కదా. సో అప్పుడు ఒక ఒక ఎనిమిది వేల రూపాయలు, దాంతోపాటు అడుగు మందుకు ఒక ఒక బస్తా మాత్రమే సరిపోయిందని చెప్పారు. రెండు సార్లు మాత్రమే వేసుకున్నాం కేవలం చెట్లు వేసిన ఒక వారం పది రోజుల తర్వాత. దాని తర్వాత పూత దశ చేరుకున్నప్పుడు ఒకసారి మొదటి మొగ్గ తుంచేటప్పుడు ఒకసారి వేసుకున్నామని చెప్పారు. సో ఇప్పటి వరకు ఎటువంటి ఎన్పికే వాడలే, కేవలం రెండే సార్లు వాడారు అనమాట. సో ఇంత జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే ఇంత మంచిగా వచ్చింది. మెయిన్గా దీనిలో వచ్చే ప్రాబ్లం అయితే ఏం కనిపించదు మనకు. లైట్గా తెగులు కనిపిస్తే కనిపిస్తాయి, వాటికి ఒకటి రెండు సార్లు పిచికాలు వేస్తే సరిపోతుంది అనమాట. కాకపోతే దీనిలో ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదని చెప్తారు. ఇంకేంటంటే వీటిలలో మ్యాక్సిమం ఎటువంటి ప్రాబ్లం కనిపించవు. మెయిన్గా కనిపించే ప్రాబ్లం ఏంటంటే మంచు కానీ వర్షం కానీ ఎక్కువ పడితే అప్పుడే మనకు ప్రాబ్లం కనిపిస్తుంది అనమాట. సో వర్షం ఎక్కువ పడితే మనకు వచ్చే ప్రాబ్లం అంటే మెయిన్గా ఇక్కడ చూపిస్తారండి. ఇప్పుడు నార్మల్ నార్మల్గా ఇది ఫ్లవర్ కదా. సో ఇప్పుడు ఎక్కువ వర్షం కురిసింది అనుకో, ఇక్కడ మొత్తం వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఉంటుంది అనమాట ఈ ఫ్లవర్కి. సో వాటర్ ఇట్లే నిలిచిపోయి అది వాటర్ కింద డ్రాప్స్ మొత్తం పడిపోకుండా ఆవిరి కాకుండా అట్లే ఉండిపోయింది అనుకో, ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో రెక్కలు, ఈ రెక్కలు తొందరగా మురిగిపోతాయి అన్నమాట. సో మురిగిపోవడం వల్ల తొందరగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకేంటంటే ఇప్పుడిప్పుడే ఇక వింటర్ సీజన్ స్టార్ట్ అవుతుంది. సో చలికాలంలో ఎక్కువ మంచు కురిసే అవకాశాలు ఉంటాయి కాబట్టి మంచు తుంపర్లు ఎక్కువ రోజులు నిల్వ ఉన్నా, ఎక్కువ ఒక రెండు మూడు గంటలు ఎక్కువ నిల్వ ఉన్నా, అంటే మార్నింగ్ ఆరు గంటలకు స్టార్ట్ అయ్యి పదకొండు పన్నెండు గంటల వరకు అట్లే ఉన్నా కొద్దిగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు కొద్దిగా ఎక్కువ ఉంటాయి కాబట్టి సో ఇటువంటి ప్రాబ్లం ఇప్పుడైతే లేదు. ఇంకా రాను రాను ఇంకో పది పదిహేను రోజుల తర్వాత ఎక్కువ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎప్పుడైతే మనకు వర్షభావ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి తుఫాన్లు అవి వస్తున్నాయి కాబట్టి మంచు తక్కువ కురుస్తుంది అనమాట. సో తుఫాన్లు అవన్నీ వెళ్ళిపోయిన తర్వాత సాధారణ వాతావరణం వాతావరణ స్థాయికి చేరినప్పుడే ఎక్కువగా మనకు తుంపర్ల రూపంలో చాలా చాలా సన్నని మంచు కురుస్తుంది అనమాట. సో ఆ మంచులో ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఇప్పుడు కూడా ఏం లేదు. సో ఒక్కసారి క్లియర్గా చూస్తే ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. మొత్తం పచ్చదనం, పచ్చదనం అంటే మొత్తం ఎల్లో ఉంది చూడండి. చాలా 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 ఆనందంగా ఉంది అన్నమాట. సో ఇటువంటి పంట మనకు ఈల్డ్ వస్తే ఇప్పుడు మనం ఇంకా చూసుకుంటే ఇంకా బెనిఫిట్ ఏంటంటే మార్కెట్లో మంచి ధర ఉంది. ఇప్పుడు డెబ్బై నుంచి ఎనభై రూపాయలు అయితే ఈజీగా ఉంది. సో మొన్న మొన్న దాకా బతుకమ్మప్పుడు కానీ దాంతోపాటు దసరా అప్పుడు కానీ చాలా మంచి ధర అయితే ఉంది. వంద నుంచి నూట యాభై రూపాయలకి కేజీ కూడా పోయినాయి. కాకపోతే వీళ్ళు స్థానికంగా కడతాలోనే అమ్మేస్తారనమాట. సో వంద రూపాయల వంద రూపాయలకి కేజీ అయితే పోయింది. సో ఇంతకుముందు ఫస్ట్ టైం వీళ్ళు ఫస్ట్ కాసిన ఫస్ట్ క్రాపింగ్ తీసుకున్నప్పుడు ఒక నాలుగు క్వింటాల్ అయితే దిగుబడి వచ్చినాయని చెప్పారు. సో క్వింటాల్కి మంచిగా మంచి ధర ఉంది కాబట్టి ఇప్పుడు వంద రూపాయలకి కేజీ కాబట్టి చాలా మంచి దిగుబడి అయితే వచ్చే ఉంటుంది అనమాట. సో చాలా చాలా బాగా వచ్చిందని చెప్తారు. ఇప్పుడు కనీసం ఒక డెబ్బై ఎనభై రూపాయలు ఉన్నా చాలా చాలా మంచిది ఇది. దీనిలో ఎప్పుడు రేట్లు తక్కువ కాదు, మ్యాక్సిమం మంచిగా ఉంటాయి. ఇప్పుడు రాను రాను దీపావళి, దీపావళితో పాటు నోములు, దాంతోపాటు స్వామి మాలలు, ఇలాంటి సీజన్ మొత్తం కంటిన్యూస్గా ఉంటుంది అనమాట. కేవలం నెల రెండు నెలల రెండు నెలల పదిహేను రోజులు, మూడు నెలలు ఆ టైంలో వచ్చే పంట ఇదన్నమాట. సో వర్షాకాల సీజన్లో పండుగలు, దాంతోపాటు నోములు, విజయదశమి ఇలాంటి టైంలో వేసుకుంటే మంచి ఈల్డింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలా చాలా బాగా వస్తుంది అనమాట. ఎక్కువ మనం కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, సాధారణ వర్షం ఉంటే సరిపోతుంది అనమాట. సో చాలా చాలా బాగా వస్తుంది. అండ్ ఇప్పటికీ ఒకసారి ఒక చెట్టు చూసేద్దాం ఇది ఏ విధంగా కాసిందో. సో ఒకసారి పెద్ద చెట్టు చూద్దాం చూడండి ఏ విధంగా ఉందో. సో ఇది మొత్తం ఒకటే చెట్టు అనమాట. చాలా చాలా బాగా వస్తుంది చూడండి. కనీసం ఒక మనం మొత్తం లెక్క పెడితే ఒక యాభై కంటే ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా ఉంటాయి, చాలా చాలా బాగున్నాయి. ఇక చూడండి, ఇగో ఇంతకుముందు తెంచేసిన డ్యామేజ్ అయినా ఈ విధంగా డ్యామేజ్ అవుతాయి అన్నమాట. సో వాటర్ తుంపర్లు ఇట్లా ఆగడం కానీ ఇట్లా ఆగిపోవడం వల్ల ఈ విధంగా ప్రాబ్లం కనిపిస్తుంది. సో ఈ ప్రాబ్లం వల్ల కొద్దిగా పువ్వు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకేంటంటే పువ్వు ఎక్కువ రోజు ఉంటే సేమ్ ఇదే విధమైన ప్రాబ్లం కనిపిస్తుంది అనమాట. సో ఇంకో ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ కాబట్టి ఇంకో ఐదు రోజుల్లో పొలం కటింగ్ వస్తాయి కాబట్టి మంచి అటువంటి ఎటువంటి ప్రాబ్లం లేకుండా క్లియర్గా వచ్చేస్తాయి అనమాట. ఒకసారి మీరు మెయిన్గా చూసుకుంటుంటే ఈ సైజ్ చూడండి, సైజ్ చాలా బాగున్నాయి. సో ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో, మ్యాక్సిమం సైజ్ మంచిగా ఉందన్నమాట. ఇంకేంటంటే ఈ పొలం మొత్తం చూసుకుంటే ఒకటే సైజులో ఉన్నాయి, మ్యాక్సిమం బాగున్నాయి. అండ్ చెట్లు కూడా చాలా వేపుగా పెరిగినాయి, మంచిగా ఉన్నాయి. అంత ఎక్కువ పెరగకుండా చాలా మంచిగా ఉందన్నమాట. ఇంకా మెయిన్గా మనం చూసుకోవాల్సింది ఏంటంటే <clears throat> దీనిలో వాటర్ అయితే ఎప్పటికప్పుడు తడి ఆరకుండా మంచిగా కడుతూ ఉన్నారనమాట. ఇప్పుడు మార్కెట్లో మంచి ధరలు ఉన్నాయి కదా, సో ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు క్రాపింగ్ వచ్చేటప్పుడు కనీసం ఈ పొలం మొత్తం చూసుకుంటే ఎంత లేకున్నా ఒక ఏడు నుంచి ఎనిమిది క్వింటాళ్ళ పూలు అయితే మనకు రెడీ అవుతాయి అన్నమాట. సో అప్పుడు దాన్ని ఒకసారి తీసుకున్న తర్వాత మార్కెట్లో కనీసం వంద రూపాయలకి కేజీ ఉంటే మంచి ధర వచ్చి మంచి లాభం గణించే అవకాశాలు ఉంటాయి. మహా అయితే ఇది మొత్తం మనం మెయింటైన్ చేయడానికే, ఈ అర్ధ ఎకరం మొత్తం చూడడానికే ఒక పదిహేను నుంచి ఇరవై వేలు అయితే ఖర్చు అవుతాయి. కానీ పదిహేను ఇరవై వేల ఖర్చులు కేవలం ఒక రెండు మూడు క్వింటాలలోనే మంచిగా వెళ్ళిపోతాయి అన్నమాట. సో లాభంగా కనీసం ఒక నలభై యాభై వేలు ఈజీగా ఒకటేసారికి వచ్చేస్తాయి అనమాట. సో మంచి క్రాపింగ్ ఎక్కువ రోజులు ఉండి, వర్షాలు కొద్దిగా తక్కువ ఉండి, మంచు కొద్దిగా తక్కువ కురిస్తే కనీసం ఈ అర్ధ ఎకరంలోనే లక్ష లక్షలలో సంపాదించు అనమాట. సో రెండు లక్షలు మూడు లక్షలు కూడా పోయే అవకాశాలు ఉంటాయి. బేస్డ్ ఆన్ డిమాండ్ అన్నమాట. సో మార్కెట్లో డిమాండ్ని పట్టించి వీటి యొక్క రేట్ను పట్టించి ఎక్కువ వీటి యొక్క లాభం వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతం అయితే చాలా చాలా మంచిగా వస్తుంది. ఇలాంటి పంటలు మళ్ళీ మళ్ళీ ఇంకా మన వీడియోలో వస్తుంటాయి. ఈ మొత్తం పచ్చ కలర్ కదా, సో మొత్తం ఎల్లో కలర్ కదా. నెక్స్ట్ వీడియోలో రెడ్ అండ్ సేమ్ ఈ పచ్చ కలరు ఎక్కువగా మెయింటైన్ చేస్తుంటారు అన్నమాట మన చుట్టుపక్కల ప్రాంతాల్లో, మహేశ్వరం ఆ ఏరియాలో. అలాంటి వీడియో మళ్ళీ మీ ముందు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తా. ఇప్పుడైతే ఇవి అయితే ఈ విధంగా అయితే ఉంది. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకో వెరైటీ చూపిస్తా. దాని తర్వాత చామంతి, ఇంకా వేరే రకాల పూల తోటలు ఏమైనా ఉంటే మీ ముందు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తూ ఉంటాను అనమాట. సో ఒక్కసారి నాకు కాకుండా కనీసం ఈ పూలకైనా ఒక లైక్ వేసేయండి. Thanks for watching this video. జై.